Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకు కనిపిస్తుంది కదా, అది దాని పేరు వచ్చేసి రసంగి పుంజు. దాని వయసు వచ్చేసి 4 నెలలు. దాని వెయిట్ వచ్చేసి 1.5 కేజీ. ఇది ప్రస్తుతానికి 4 నెలల పిల్లే ఫ్రెండ్స్. ఇదంటే మామూలుగా చిన్న ఏజ్లోనే ఉంది. ఇది సంక్రాంతి టయానికి మంచిగా తయారవుతుంది. ఇప్పుడు మనం బ్రీడింగ్ పర్పస్గా ఉపయోగిస్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చలేదు అంటే డిస్లైక్ చేయండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.